Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే చింత చిగురు పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఈ చింత చిగురు పప్పు వచ్చేసి టేస్ట్ ఎంత బాగుంటుందో ఆరోగ్యానికి కూడా అంతే మంచిదండి. ఎందుకంటే చింత చిగురులో విటమిన్ సి అనేది బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ సమ్మర్లో ఖచ్చితంగా ఒక్కసారైనా సరే చింత చిగురుతో పప్పు చేసుకోండి, చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాసుడు కందిపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టానండి ఒక 2 గంటల పాటు. నేను వచ్చేసి 200 గ్రాముల కందిపప్పు తీసుకున్నాను అనమాట. కందిపప్పుని ఇలాగ ముందుగానే నానబెట్టి తీసుకోవడం వల్ల పప్పు త్వరగా ఉడుకుతుంది, అలాగే మనకి ఎక్కువగా కూడా వస్తుందన్నమాట. ఈ కందిపప్పుని ఒక ప్రెషర్ కుక్కర్లోకి వేసి ఇందులోకి కట్ చేసిన పచ్చిమిర్చి ఒక 10, అలాగే 2 మీడియం సైజు పండు టమాటాలు, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని వేసుకోవాలన్నమాట. వీటితో పాటుగా ఒక గ్లాసు కందిపప్పుకి 2.5 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే కారం వేసుకోవాలి. పసుపు ఒక పావు టీ స్పూన్, కారం ఒక టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. పచ్చిమిర్చి ఒక్కటే సరిపోదండి, ఇందులోకి కొంచెం కారం కూడా వేసుకోవాలన్నమాట. అలాగే ఒక 2-3 డ్రాప్స్ ఆయిల్ అనేది వేసుకోండి. ఇందులో ఎక్కువ ఒకవేళ వాటర్ పడినా కూడా మనకి పైకి పొంగకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము ఈ ప్రెషర్ కుక్కర్ మీద మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ అంతా కూడా పోతుంది కదా, అప్పుడు మూత తీసి చూస్తే పప్పు బాగా ఉడికిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చింత చిగురుని వేసుకోవాలి. నేను ఇక్కడ 2 గుప్పెళ్ళ చింత చిగురు తీసుకున్నానండి. ఇదైతే సరిపోతుందన్నమాట నేను తీసుకున్న పప్పుకి. సో ఇప్పుడు ఈ చింత చిగురుని మనం పప్పులో ఇలాగ ఒకసారి బాగా కలిపేసుకొని మరలా మూత పెట్టి ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ముందుగానే మనం చింత చిగురు వేసేసామంటే ఈ పులుపుదనానికి కందిపప్పు అనేది సరిగ్గా ఉడకదండి. సో ఇలా చేయండి. ఒక్కొక్క విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా కూడా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చింత చిగురు అంతా కూడా బాగా ఉడికాయండి. ఇప్పుడు మనం ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసి బాగా మ్యాష్ చేసుకోవాలన్నమాట పప్పుని. మరి మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం పై పైన ఇలాగా చేసుకోండి, అప్పుడు బాగా మెదుగుతుందనమాట. ఇప్పుడు ఈ పప్పుకి తాలింపు వేసుకోవాలి, అంటే పోపు వేసుకోవాలి. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇందులోకి ముందుగా పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి వేసుకోండి 1 టేబుల్ స్పూన్ వరకు. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, అలాగే కచ్చపచ్చగా దంచిన 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఎప్పుడు పప్పు చేసినా కూడా తాలింపులోకి వెల్లుల్లి రెబ్బలు ఖచ్చితంగా యాడ్ చేసుకోండి, దాని ఫ్లేవరే చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఉల్లిపాయ వెల్లుల్లి వేగేటప్పుడే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి మీకు ఇష్టమైతే. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అలాగే ఎండుమిర్చి ఒక 3 నుంచి 4 తుంచి వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పోపు చూడండి బాగా దోరగా వేగింది. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఇలా ఎర్రగా వేగాలండి. అప్పుడు మనం ఇక పోపుని పక్కకు తీసేసుకోవాలి స్టవ్ ఆఫ్ చేసి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పు ఉంది కదా, అందులోకి ఈ తాలింపును వేసుకొని బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే చింత చిగురు పప్పు రెడీ అయిపోయినట్లే. ఇది వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీ, పుల్కా, జొన్న రొట్టెల్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి.
అన్ని రకాల ఆకుకూర పప్పుల్లో కల్లా కూడా ఇలా చింత చిగురుతో చేసుకునే పప్పు అనేది స్పెషల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.